అరట్లకోట ప్రజల దాహార్తిని తీర్చేందుకు శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల అధినేత సిహెచ్వికే నరసింహారావు మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వాటర్ ప్లాంట్ ప్రారంభించి నరసింహారావు సేవలను కొనియాడారు.
శ్రీప్రకాష్ విద్యా సంస్థల పూర్వ ట్రెజరర్ కీర్తిశేషులు కె రామకృష్ణారావు జ్ఞాపకార్థం శ్రీప్రకాష్ విద్యా సంస్థల అధినేత సిహెచ్వికే నరసింహారావు ప్రత్యేక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. అరట్లకోట గ్రామంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు పదిహేను లక్షల రూపాయల వ్యయంతో మినరల్ వాటర్ ప్లాంట్ను నిర్మించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ హోం మంత్రి మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి ముఖ్య అతిథిగా హాజరై వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీప్రకాష్ విద్యా సంస్థల అధినేత సిహెచ్వికే నరసింహారావు గ్రామీణ ప్రాంతాల ప్రజలు శుద్ధమైన నీరు తాగాలనే ఉద్దేశంతో పదిహేను లక్షల రూపాయల వ్యయంతో నిర్మించడం ఆనందదాయకమని అన్నారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. విద్యాసంస్థల సంయుక్త కార్యదర్శి సిహెచ్ విజయ్ ప్రకాష్ మాట్లాడుతూ తమ విద్యాసంస్థల ఆధ్వర్యంలో పిఎల్పురం, గుంటపల్లి, అరట్లకోట మూడు చోట్ల వాటర్ ప్లాంట్లు నిర్మించడం జరిగిందని తెలిపారు. అనంతరం మంత్రి అనితను నరసింహరావు జ్ఞాపికతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి చిట్టిబాబు, గడ్డం బుజ్జి, తోట నగేష్, సర్పంచ్ అప్పల్ నర్సా, కట్టా శ్రీను, శ్రీప్రకాష్, అధ్యాపకులు, విద్యార్థులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వీరందరికీ కూడా మరొకసారి పేరు పైన ధన్యవాదాలు. ఈరోజు మన శ్రీప్రకాష్ విద్యా సంస్థలు కూడా ప్రత్యేకంగా గ్రామాల్లోని మంచినీటి సదుపాయం ఇవ్వాలని ఈ సమ్మర్ లో ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి మినరల్ వాటర్ సప్లై చేయాలి, ఒక అంటే శుభ్రంగా ఉన్న వాటర్, పరిశుభ్రమైన వాటర్ సప్లై చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా పెట్టినందుకు ప్రత్యేకంగా పెద్దలు గౌరవనీయులు నరసింహరావు గారికి, పితృ సమానులు నరసింహరావు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎప్పటి నుంచో కూడా ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా కూడా పాయకరావుపేట ముందు, తర్వాత మిగతా వాటికి అన్న ఉద్దేశంతో పాయకరావుపేట నియోజకవర్గంలో, పాయకరావుపేట మండలంలో ప్రతి ఒక్క గ్రామంలోని కూడా ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీప్రకాష్ విద్యా సంస్థలకి, దానికి చేయూతను అందిస్తున్న పెద్దలు విజయప్రకాష్ గారికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన